అందరికీ నమస్కారం. telugu devotional bhakti ఛానల్కి స్వాగతం. మనం మునుపటి వీడియోలో వ్యాస భగవానునికి శుక మహర్షి అయోనిజుడిగా ఎలా పుట్టాడు, అలాగే తన విద్యాభ్యాసం మరియు శుక మహర్షి తన తండ్రి అయినటువంటి వేదవ్యాసునితో వివాహం చేసుకోకుండా సన్యాస ఆశ్రమం స్వీకరిస్తానని చెప్పడం లాంటి విషయాలను చూసాం. మీరు వాటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్లో ఉన్నటువంటి మునుపటి వీడియోలు దయచేసి చూడండి. మనం ఈ వీడియోలో వ్యాస భగవానుడు శుక మహర్షికి దేవి భాగవతం యొక్క ఉపోద్ఘాతాన్ని వివరించడం చూద్దాం. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా కొట్టండి. తద్వారా మేము చేసే ప్రతి వీడియోలో మిస్ అవ్వకుండా మీ మొబైల్ నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. వీడియోని షేర్ మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వ్యాసుడు శుకమహర్షికి ఈ విధంగా చెప్పడం ఆరంభించాడు. ప్రళయకాలంలో శ్రీ మహావిష్ణువు వటపత్రం మీద బాలునిగా బొటనవేలు నోట్లో పెట్టుకుని, నేనెందుకిలా బాలుడినయ్యాను, ఎవరు నన్ను ఇలా చేశారని ఆలోచనలో పడ్డాడు. అప్పుడు జగదంబిక విష్ణువుకి ఈ మాటలను వినిపించింది. అది కూడా శ్లోక రూపంలో వినిపించింది. ఈ సకల జగమంతా నేనే, నాకు మించినది ఏదీ లేదు, మిన్న అయినది పురాతనమైన వస్తువు ఏదీ లేదు. ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు ఆ మాటలు ఎవరివి, స్త్రీవా పురుషునివా అని ఆలోచనలో పడ్డాడు. ఈ శ్లోకార్థమును భాగవతమును విష్ణువు మననం చేసుకోసాగాడు. అప్పుడు భగవతి ప్రత్యక్షమయ్యింది. ఆమె శంఖం, చక్రం, గద, పద్మం, వరాయుధం వంటి వాటిని ధరించి మహా తేజస్సుతో ఉంది. బంగారు రంగు చీరను ధరించి ఉంది. ఆమె వెంట చెలికత్తెలు బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, రతి, భూతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వాహ, నిద్ర, క్షుధ, గతి, దయ, పుష్టి, తుష్టి, స్వద, క్షమ, లజ్జ, జృంభ, తంద్ర మొదలగు వారు ఉన్నారు. మహాలక్ష్మి స్వరూపాన్ని చూసి బాలుడైన విష్ణు ఆశ్చర్యపోయాడు. అసలు వీరంతా ఎవరు? ఈ మహాప్రవాహం ఏంటి? ఈ మర్రి ఆకుపైన నేను ఎందుకున్నాను? ఆ శక్తులెవరు? ఇది కళా మాయ అని ఆలోచనలో పడ్డాడు. అప్పుడు లోకమాత మర్రి ఆకుపైన విష్ణు వద్దకెళ్ళి, మహామాయ వల్ల నువ్వు నన్ను గ్రహించలేకపోతున్నావు. నీవు సాత్వికుడవి, నేను సాత్వికిని. నీ నాభకమలం యందు బ్రహ్మ ఉద్భవించి లోకాలను సృష్టిస్తాడు. నీ కనుబొమ్మల మధ్య నుంచి అనగా కోపంలోంచి తామసగుణంతో హరుడు జన్మిస్తాడు. సృష్టికర్త చేసినటువంటి సృష్టిని నీవు పాలిస్తావు, రుద్రుడు హరిస్తాడు. సకల లోకాలను పాలించడానికి నీకు మహాశక్తి కావాలి. అందుకోసం నా అంశ నీ హృదయం ముందే నివాసం ఏర్పాటు చేసుకుంటుంది అని చెప్పి ఆ దేవి పలికింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా అంటున్నాడు, మీరు కనిపించక ముందు నాకు ఒక దివ్యమైన శ్లోకార్థం వినిపించింది. ఆ వాకులు ఎవరు వినిపించారు అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి మందహాసంతో శ్రీ మహావిష్ణువుకి ఈ విధంగా చెప్పింది, జగదీశ్వరి దివ్య పలుకులవి, ఆమెను నీవే కాదు మరెవరూ తెలుసుకోలేరు. అది భాగవత మంత్రం. నీపై ఆ పరంజ్యోతి ప్రేమ ఉండుట వల్ల వేదసారమైనది, శుభాలని ఇచ్చేది, పుణ్యాన్ని పెంచేది అయిన భాగవతాన్ని ఆ మూలశక్తి నీకు చెప్పింది. దాన్ని జపించి మననం చేయటం ద్వారా సకల కోరికలు తీరుతాయి అని లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకి చెప్పటంతో విష్ణువు ఆ మంత్రాన్ని జపించసాగాడు. ఆపై కొంతకాలానికి మధుకైటభులు జన్మించి బ్రహ్మదేవుని చికాకు పెట్టడం, వారిని సంహరించడం జరిగింది. వీటిని కూడా మనం మునుపటి వీడియోలో చెప్పుకున్నాం. దయచేసి ఈ ఛానల్లో ఉన్నటువంటి మునుపటి వీడియోలు చూడండి. మధుకైటభులు ఎలా జన్మించి వారిని విష్ణువు ఎలా సంహరించాడు అన్న విషయాలు కూడా మీకు వివరంగా తెలుస్తాయి. మనం మరి తిరిగి కథలేకి వస్తే వ్యాస భగవానుడు శుకమహర్షితో ఈ విధంగా అంటున్నాడు. జగదంబికి చెప్పిన మహామంత్రాన్ని విష్ణువు బ్రహ్మదేవునికి చెప్పాడు, సృష్టికర్త నారదునికి చెప్పాడు, ఆ నారదుడు నాకు చెప్పాడు. దాన్ని నేను అష్టాదశ సహస్ర సంహితులుగా పంచలక్షణాలతో శ్రీదేవి భాగవతాన్ని వ్రాసాను. భాగవతం అనగా దేవి భాగవతం ముక్తిని ఇస్తుంది, అజ్ఞానం అనే చీకటిని పోగొడుతుంది, నిర్మలతత్వాన్ని ఇస్తుంది. రోమశ మహర్షి పుత్రునితో కలిసి నీవు పఠించు అని వ్యాస భగవానుడు చెప్పాడు. సూత మహర్షి శౌనకాది మునులతో ఈ విధంగా చెప్తున్నాడు. శౌనకాది మునులారా, వ్యాసుల వారు శుకునికి చెప్పిన సమయంలో నేను విన్నాను. శుకుడి తండ్రి చెప్పింది పఠిస్తూ గడిపాను. అనగా వ్యాస భగవానుడు చెప్పింది పఠిస్తూ సూత మహర్షి గడిపాడు. తిరిగి మరి సూత మహర్షి దేవి భాగవతాన్ని చెప్పడం ఆరంభించాడు. శుక మహర్షి తండ్రి చెప్పింది పఠిస్తూ కాలాన్ని గడుపుతున్నా కానీ ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాడిలా మతి తప్పినట్టుగా ఉండేవాడు. వ్యాసుడు ఈ విధంగా చెప్పాడు. పుత్ర, నువ్వేదో విచారంలో ఉన్నావు, మనస్సుని బాధ పెడుతున్నావు. జీవి పాపాలను చేయటం కన్నా మనసును బాధ పెట్టడం ద్వారా ఎక్కువ శిక్షణ అనుభవిస్తాడు. కాబట్టి నా మాట విను, సుఖంగా సౌఖ్యంగా ఉండు. నేను చెప్పింది నచ్చకపోతే మిథిలాపురమున జనక మహారాజును సంప్రదించు. అతను ఎంతో శాంతమూర్తి, సత్యసంధుడు, రాజర్షి. నీ సందేహాలను సంశయాలను మంచితరాల వల్లే పటాపంచలు చేస్తాడు. నీవు వారిని కలిసి నీ సందేహాలు తీర్చుకో అని చెప్పి వ్యాస భగవానుడు శుకమహర్షికి చెప్పాడు. తర్వాత ఏం జరిగిందో మనం తదుపరి వీడియోలో చూద్దాం. ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కొట్టండి. అలాగే వీడియోని షేర్ మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.